గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. 6వ రాశిలో చంద్రుడు, ఏకాదశంలో శుక్ర రాహు శనులు, తృతీయంలో కుజుడు. త్వరగా లక్ష్యాలు పూర్తవుతాయి. మనోబలంతో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. అనుకున్న విధంగా ఫలితాలు సిద్ధిస్తాయి. శుభయోగం ఉన్నది, భాగ్యవంతులవుతారు. కృషి విశేషంగా చెయ్యాలి. ఏకాదశంలో శుక్రయోగం మేలు చేస్తుంది. ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు ఆర్థికంగా బలపడటానికి తగిన ప్రయత్నాలు సఫలమవుతాయి. పట్టుదలతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి, లేకపోతే రుణ సమస్యలు ఎదురవుతాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల్లో ధర్మబద్ధంగా వ్యవహరించండి. ఆస్తిని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. గతంలో ఏర్పడిన దోషాలు పోతాయి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పెద్దల సహాయ సహకారాలు అందుతాయి. తగినంత గుర్తింపు ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మీ ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. చెడు ఏమాత్రం ఊహించకుండా మంచి భావజాలంతో ముందుకు సాగండి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. దగ్గర వారి నుండి సహకారాన్ని తీసుకోవాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ లాభాలు చేకూరే విధంగా ప్రయత్నాలని కొనసాగించండి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
లక్ష్మీ ధ్యానంతో మేలు చేకూరుతుంది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.